ఇది సృష్టిని కదిలించిన క్షణం. దేవతలు మరియు అసురులు క్షీరసాగరాన్ని మదించగా సముద్రం లోతుల్లో నుండి భయంకరమైన హాలాహల విషం వెలువడింది. విషం మహత్తర శక్తితో ఆకాశమంతా వ్యాపిస్తూ మూడు లోకాలను నాశనం చేసేలా విరుచుకుపడింది. దేవతలు భయంతో ఏడుస్తూ ఒక్క దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించారు, మహాదేవుడు శివుణ్ణి. శివుడు శాంతంగా ప్రత్యక్షమై తనపైకి ఎగిసే విషపు అలలను అద్దంలా తట్టుకున్నారు. లోకాల రక్షణ కోసం ఎవరికీ హాని కలగకుండా హాలాహలాన్ని తన చేతుల్లోకి చేర్చుకున్నారు. తర్వాత ఒక క్షణం ఆలస్యం చేయకుండా ఆ మహావిషాన్ని తానే పానం చేశారు. ప్రపంచాలను రక్షించే బాధ్యతను భుజాన వేసుకున్న యోగేశ్వరుడి గొంతు నీలి వెలుగుతో ప్రకాశించింది. పార్వతీదేవి ప్రేమతో ఆయన గొంతును ఆపి నిలిపినందువల్ల ఆ విషం ఆయన శరీరంలోకి చేరలేదు. ఆ రోజు శివుడు నీలకంఠుడు అయ్యారు. అలా మహాదేవుని త్యాగం వల్ల మూడు లోకాలు మళ్లీ ప్రశాంతమయ్యాయి. భగవాన్ శివుడు రక్షకుడు, సంరక్షకుడు, సమస్త జగత్తు ఆధారం. ఆయన కరుణ వల్లే ఈ సృష్టి నిలిచింది.